భగవాన్ శ్రీరాముడు ఇంకా అతని ముగ్గురు అన్నదమ్ములు జన్మించిన కొన్ని రోజులకి వారి నామకరణ మహోత్సవానికి దశరథ మహారాజు తన రాజమహల్లో ఏర్పాటు చేస్తాడు. వారి నామకరణ మహోత్సవానికి గొప్ప గొప్ప సాధు సన్యాసులను ఆహ్వానిస్తాడు. అందరూ కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వశిష్ఠుడు వారికి నామకరణం చేశాడు. మహారాజా, ఇప్పుడు ఈ పిల్లవాళ్లకు నామకరణం చేద్దాం. తప్పకుండా అందరికన్నా ముందు పెద్ద కుమారుని పేరు పెడదాం అని అంటాడు. మీ కౌసల్యానందుని పేరు 2 అక్షరాలతోనే పెడదాం. ఇతని పేరు ఎంత శక్తివంతమైనది అంటే బ్రహ్మాండం మొత్తం ఆ పేరులో నిక్షిప్తమైపోతుంది. ప్రతి వారికి సంతోషాన్నిచ్చే ఈ బాలకుని పేరు రామ అని పెడదాం. రామ ఎంత బాగుంది. కైకేయి పుత్రుని పేరు కూడా త్వరగా చెప్పండి గురువర్య అని అడదాం. కైకేయి పుత్రుడు ధర్మపాలకుడు, సత్యమార్గంలో నడిచేవాడు, లోక కళ్యాణం చేసేవాడు అవుతాడు. అందుకే ఈ బాలకుని లోకంలో భరత్ అని పిలువబడతాడు. గురుదేవ, సుమిత్రాపుత్రుల పేరు కూడా తొందరగా చెప్పండి, వినాలని ఆశగా ఉంది. ఈ ఇద్దరిలో పెద్దవాడు సకల గుణ సంపన్నుడు అయి అందుకే అతని పేరు లక్ష్మణ్. అందరిలోకి చిన్నవాని పేరు శత్రుఘ్న. ఎందుకంటే ఇతను శత్రువులను ఓడించడంలో నేర్పరి. పిల్లలు, మీకు తెలుసా, రాముని తండ్రి దశరథుని 3 భార్యలను వివాహం జరిగాయి. 3 వివాహాలు జరిగాయి. పెద్ద భార్య పేరు కౌసల్య, ఆమె భగవాన్ శ్రీరాముని తల్లి. రెండవ రాణి పేరు కైకేయి, రాముని రెండవ సోదరుడు భరతుని తల్లి కైకేయి. మూడవ రాణి పేరు సుమిత్ర. ఈమెకు ఇద్దరు పుత్రులు, పెద్దవాడు లక్ష్మణ్, చిన్నవాడు శత్రుఘ్న. ఈ విధంగా ఈ పిల్లలు తండ్రి దశరథ మహారాజు ఈ నలుగురిని వారి తండ్రి తల్లులు ఎంతగానో ప్రేమించేవారు. ఈ నలుగురు అన్నదమ్ములు కూడా పెద్దలను ఎంతగానో గౌరవించేవారు. ప్రతి వారితో ప్రేమగా మెలిగేవారు, చెప్పిన మాట వినేవారు. వాళ్ళు చిన్నప్పుడు అందరి పిల్లల్లాగే వాళ్ళ మధ్య కూడా పోట్లాట్లు జరిగేవి. పొద్దున్నే లేచాక భగవాన్ తల్లి కౌసల్యతో ఇలా అంటాడు, అమ్మ, నన్ను ఎందుకు ముందుగా లేపలేదు? ఎందుకు, ఏమైంది నాయనా? ఏం లేదమ్మా, తమ్ముళ్ళు మామిడికాయలు తెంపడానికి వెళ్ళిపోయి ఉంటారు, నాకు ఆలస్యం అయిపోయింది. వాళ్ళు నాకన్నా ఎక్కువ కాయలు కోసేస్తారేమో, నన్ను ముందుగా లేపాలి కదమ్మా, నేను ఓడిపోతాను. బాధపడకు నాయనా, ఇంకా ఎవరూ లేవలేదు, నీకు ఆలస్యం ఏం కాలేదులే. అమ్మా, నేను ఓడిపోతాను, త్వరగా లేపాల్సింది, త్వరగా నా ధనుర్బాణాలు ఇవ్వు, నేను మామిడి తోటకు వెళ్ళాలి. అంత తొందర ఎందుకు నాయనా, ముందు స్నానం చేసి దేవుడికి మీ నాన్నగారికి దండం పెట్టుకో, తర్వాత ఏమైనా తిను, ఆ తర్వాతే నువ్వు వేరే ఏ పనైనా చేయాలి. ఇన్ని పనులా, మరీ కొంచెం ముందే లేపొచ్చు కదా అమ్మా అని అంటాడు శ్రీరాముడు. భగవాన్ రామ్ పనులన్నీ త్వర త్వరగా పూర్తి చేసి తయారవుతాడు.
తన ధనుర్బాణాలను తీసుకొని మామిడికాయలు కోయడానికి తోటకు వెళతాడు. భరత, శత్రుఘ్న, లక్ష్మణులు కూడా అక్కడికి వస్తారు. నలుగురు ఒకరి తర్వాత ఒకరు కాయలు కోస్తారు. అందరూ కాయలు కోసిన తర్వాత అక్కడ ఆ మామిడి చెట్టు దగ్గర ఉన్న కాయలన్నీ కింద నేల పడతాయి. నలుగురు కలిసి ఒక్కో బాణం ఎత్తి ఒక్కొక్క బాణం వైపు అన్ని కాయలు కూడా కోస్తారు. అందరూ ఎవరి కాయలు ముందు కోసారు, నా కాయలు ముందు పడ్డాయి, నాకే ఎక్కువ పడ్డాయి అని చూస్తారు. మరోపక్క సైనికులు ఆ మామిడికాయలు వేరువేరుగా పెడుతుంటారు. ఇంతలో లక్ష్మణ్ శత్రుఘ్నుల మధ్య పోట్లాట జరుగుతుంది. ఇది అన్నయ్య తెంపిన కాయ కాదు కాదు, ఇది నాది, నేను తెంపిన కాయ. లేదు లేదు, ఇది రామయ్య అన్నయ్యదే కాదు, నాది. చిన్న చిన్న పోట్లాట్లు అందరి అన్నదమ్ముల మధ్య జరుగుతూ ఉండేవి కదా. కానీ వారు నలుగురితో ప్రేమగా కూడా ఉండేవారు. ఒకరినొకరు ప్రేమ చూపించుకొని మధ్య మధ్యలో గొడవలు పెట్టుకొని గౌరవించుకునేవారు.
అన్నయ్య, ఇది నా కాయ.
మెల్లగా కాలం గడుస్తుంది. అన్నదమ్ములు పెరిగి పెద్దవారయ్యారు. తల్లులు విచారిస్తూ ఉంటారు. ఎందుకంటే చదువుకోవడం కోసం వారు గురుకులానికి వెళ్ళాలి. ముగ్గురు తల్లుల్లో ఒక తల్లి పిల్లల్ని చూస్తూ ఇలా అంటుంది, వీరిని ఇలా ఒక్కటిగా చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉంది. అవును అవును, ఇది ఇంకా కొన్ని రోజులే. వాళ్ళు ఎందుకంటున్నారంటే వీరు గురుకులానికి వెళ్ళే సమయం వచ్చింది కదా. ఎప్పుడు వీళ్ళు ఎప్పుడు గురుకులానికి వెళ్ళాలి? ఈ వసంత పంచమి నాడు. అంత తొందరగానా? ఈ పిల్లలు లేకపోతే మన రాజమహల్ శూన్యంగా ఉంటుంది. గురుకులం అంటే ఈ కాలంలో హాస్టల్. పిల్లలు ఆ కాలంలో ఇప్పటిలాగే స్కూళ్ళకి వెళ్ళేవారు. ఆ స్కూళ్ళనే గురుకులం అనేవారు. పిల్లలు ఇలా గురుకులాల్లో ఉండి చదువుకునేవారు. అందుకే ఆ తల్లులు ముగ్గురు చింతించుతూ ఉంటారు. పిల్లలు ఇంకా కొన్ని రోజులు వారితోనే ఉండమని ఆ మహారాజును అడుగుతారు. లేదు లేదు, శిక్షణ ప్రారంభించడానికి వసంత పంచమి శుభదినం, అందుకు దీన్ని దాటవేయలేం. ఆ రోజే పిల్లల్ని ఉపనయనం చేసుకొని గురు వశిష్ఠునితో కలిసి గురుకులానికి వెళతారు. మేమేం చేయాలి నాన్నగారు అని భరతుడు అడుగుతాడు. మీ నలుగురు శిరోముండనం చేసుకొని ఉపనయనం చేసుకొని మమ్మల్ని అడుగుతారు. ఆ తర్వాత బ్రహ్మచర్యం పాటిస్తారు. ఏమిటి, మీరు మాకు ఈ భిక్ష వేస్తారా? అవును, నాకు అందరికన్నా ఎక్కువ ఇవ్వాలి పెద్దమ్మ అని లక్ష్మణ్ అడుగుతాడు. అన్నయ్యనా నా ధనుస్సు విరగ్గొట్టాడు, మామిడికాయలు కూడా లాక్కున్నాడు. నీకు అంతకన్నా ఎక్కువ కాయలు ఇస్తాలే, కానీ గురుకులానికి వెళ్ళి ఇలా మీరు పోట్లాడుకోకూడదు. మీరు గురుకులానికి ఎందుకు వెళ్ళాలి? చదువుకోవడానికి. అక్కడ విద్యార్థులందరూ సమానం, ఎలాంటి భేదభావాలు ఉండవు. అందరూ నేలపై పడుకోవాలి, వట్టి కాళ్ళతో నడవాలి. ఎండ ఉన్నా వాన వచ్చినా గొడుగు లాంటివి ఉండవు. ఎల్లప్పుడూ గురువును సేవించాలి.
నాన్నగారు, గురువును ఎలా సేవించాలి? దశరథుడు చెప్పడం మొదలు పెడతాడు. గురువు నిద్రించాక మీరు నిద్రపోవాలి. ఆయన లేవక ముందరే మీరు లేవాలి. ఆశ్రమాన్ని శుభ్రంగా ఉంచాలి. భిక్షాటన చేసి తీసుకురావాలి. నేను పెద్దమ్మను భిక్ష అడుగుతాను. రక్త సంబంధీకులం నుంచి భిక్ష తీసుకోకూడదు. ఎందుకు అలాంటి నియమం? ఎందుకు అలాంటి నియమం ఉండాల్సిన అవసరం ఉంది? ఎందుకంటే గురుకులంలో పేద పిల్లలు కూడా ఉంటారు, ధనవంతుల పిల్లలు కూడా ఉంటారు. కష్టపడకుండా అన్ని వస్తువులు తీసుకెళ్ళి పేద పిల్లలు అలా చేయలేకపోతే వారి మనసులో న్యూనతాభావం వస్తుంది. అలాంటప్పుడు పిల్లల మధ్యన అలా భావన ఎలా వస్తుంది? అందుకే ఇలా నాన్నగారు గురుకులంలో మాకు ఏం నేర్పిస్తారు అని వేద వేదాంతాలు, ఉపనిషత్తులు, గంధాలు, ఖగోళ శాస్త్రం, జ్యోతిష శాస్త్రం, సంగీతం, గణితం, రాజనీతి, చాలు చాలు అక్కడ అమ్మ లాలిపాటలు వినడానికి ఉంటుందా అని అడుగుతారు. లేదా చెప్పండి చాలు, అమ్మ లాలిపాట వినందే మాకు నిద్ర రాదే. అప్పుడు రాముడు అక్కడ నేను లాలి పాడుతానులే అని అంటాడు. కొన్ని రోజులకి వసంత పంచమి వస్తుంది. వారి ఉపనయనం ఎంతో ఆర్భాటంగా జరుగుతుంది. రామ్, భరత్, లక్ష్మణ్, శత్రుఘ్నులు వీరు ఇప్పటి నుంచి ఎవరి బ్రహ్మచారులు? మీ బ్రహ్మచారులు గురువర్య, అంతకన్నా ముందు మీరు బ్రహ్మ యొక్క బ్రహ్మచారులు, తర్వాత వజ్రధారి అయిన ఇంద్రుని బ్రహ్మచారులు, తర్వాత అగ్నిదేవుని, వారందరి తర్వాతే నా బ్రహ్మచారులు. ఇప్పుడు సూర్యదేవుని సాక్షిగా మీ నలుగురు నా శిష్యులుగా స్వీకరిస్తున్నారు. నాలోని మంచి గుణాలు, మంచి నడవడిక మీరు నేర్చుకోండి. నాలోని చెడు గుణాలు నేర్చుకోకండి. అందరూ కలిసి పూజ పూర్తి చేస్తారు. తల్లుల వద్ద భిక్ష అడుగుతారు. నలుగురు అన్నదమ్ములు జోలి చాచి భిక్షాందేహి మాత, భిక్షాందేహి మాత అని భిక్ష తీసుకొని నలుగురు వశిష్ఠునితో కలిసి గురుకులానికి వెళ్ళడానికి సిద్ధమవుతారు. అప్పుడు మాత.